నెల్లూరు నగరంలోని స్థానిక 44వ డివిజన్ పరిధిలోని బార్కాస్ సమీపంలో గల మహబూబ్ ఖాన్ పార్క్ చుట్టూ ప్రక్కల కొత్త దుకాణాలను ఏర్పాటు చేయటం వల్ల దానికి ఎదురుగా ఉండేటువంటి అపార్ట్మెంట్ వారు అభ్యంతరం వ్యక్తం చేశారు. కొత్త దుకాణాలను పెట్టకుండా చేయడం జరిగింది. ఎటువంటి పర్మిషన్ లేకుండా ఏర్పాటు చేయడం వల్ల ఇళ్ల మధ్యలో పార్కింగ్ ఇబ్బందిగా ఉంటుందని దాని అందువల్ల నూతన బంకులను ఏర్పాటు చేయడానికి అంగీకరించలేదు. ఇకనైనా సంబంధిత అధికారులు దీనిపైన తగిన చర్యలు తీసుకొని పార్కు చుట్టూ నూతన దుకాణాల ఏర్పాటు చేయవలసింది లేనిది నిర్ణయించవలసిందిగా తెలియజేశారు. కార్యక్రమంలో స్థానిక టిడిపి నాయకులు దర్శిహరికృష్ణ, స్థానికులు తదితరులు ఉన్నారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.